హాయ్ అండి, welcome to my channel K R R fact world. ఈరోజు మన ఛానల్లో ఒక నీతి కథ గురించి తెలుసుకుందాం. కథలు జీవిత పాఠాలను నేర్పే మహత్తరమైన సాధనాలు. ముఖ్యంగా చిన్నపిల్లల పసి హృదయాలలో మంచి నడవడిని గురించి, ధర్మ ధర్మాల గురించి చక్కటి ముద్ర వేసేవి ఈ చిన్ని నీతి కథలు. పిల్లలకి పెద్దలకు కథలంటే ఎంతో ఇష్టం. కథలు వింటూ ఊహాలోకంలో విహరిస్తారు. కథలో అంతర్గతంగా నీతి దాగి ఉంటుంది. విన్న కథనే ఎంతో ఆసక్తితో వినటం వలన అందులోని నీతి వారి మనసుకు హత్తుకుపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలకు నీతిని బోధించే కొన్ని కథలు మనం చెప్పుకుందాం. అందులో మొదటిది చాకలివాడి గాడిద. ఈ కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక చాకలి ఉండేవాడు. అతనికి ఒక కుక్క, ఒక గాడిద ఉండేవి. గాడిద చాకలి మూటలను మోసేది. కుక్క చాకలివాడి ఇంటికి కాపలా కాస్తూ ఉండేది. అతనెక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళి తోడుండేది కూడా. ఒకరోజు రాత్రి అందరూ నిద్రపోతున్నప్పుడు చాకలి ఇంట్లో ఒక దొంగ ప్రవేశిస్తాడు. ఇది గమనించిన గాడిద కుక్క వైపు ఆశ్చర్యంగా చూచి, నువ్వు దొంగను చూచి మొరగలేదెందుకు అని అడుగుతుంది. మన యజమాని మనల్ని అస్సలు పట్టించుకోడు. గత కొన్ని రోజులుగా నాకు సరిగ్గా తిండి కూడా పెట్టట్లేదు. నేనెందుకు పట్టించుకోవాలి అని అడుగుతుంది కుక్క. ఇది మనం మొరపెట్టుకునే సమయం కాదు, మన యజమానికి సహాయం చేయాలి అని గట్టిగా గాడిద కూత పెట్టడం మొదలు పెడుతుంది. ఆ గాడిద చేసిన శబ్దానికి ఇంట్లో వాళ్ళంతా లేస్తారు. దొంగ పారిపోతాడు. చాకలోడికి ఎవ్వరూ కనిపించకపోయేసరికి అనవసరంగా నిద్ర చెడగొట్టిందని కోపంతో గాడిదను బాగా బాదుతాడు. అందుకే ఎవరి పని వాళ్ళు చేయాలనే నీతి అప్పుడు గాడిదకు అర్థమవుతుంది. అందుకే ఎవరి బాధ్యతలు ఎవరి పనులు వారు చేయాలి అని అంటారు. ఈ విషయం ఈ గాడిదకు బాగా అర్థమయ్యింది. ఇలాంటి కథలు మీకు మరిన్ని కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ధన్యవాదములు.